పెట్టి నువ్వు ఇక్కడికి వచ్చావు అని గొడవ.
Welcome back to Bammagari Muchatlu. నిమ్మకాయలు కోస్తున్నామండి.
రెండేళ్ళకి వెళ్ళాలని మూడేళ్ళకి వెళ్ళాలని అట్టా పెట్టుకోవటం జరుగుతూ బాగుంది.
మనుషులు వచ్చారు, కాయలు కోస్తున్నారు.
ఇప్పుడు తీసుకున్న ఇల్లు ఇరుకు అయితే ఇల్లు ఇల్లు మంచి.
రాజమ్మ తింటావా అవింది అన్నం? ఏం కూర చేసుకున్నావు?
మామూలుగా ఏంటంటే వాస్తు బాగుంది, మనం ఆరోగ్యం బాగుంది.
మీ మాటలు పడతాయి దీంట్లో. ఏం కూర చేసుకొచ్చావు?
ఆ ఇంట్లో గొట్ల గద్దపేటలో ఉన్నప్పుడు అంతా చూడటానికేమో కాయలు కోస్తాం, అమ్ముతాం, కనపడతాం, ఏటా అప్పులే పది లక్షలు అప్పు అయిపోయింది.
చింతకాయ పచ్చడి. నీదేం కూర సాంబా?
ఆ తోట ఫస్ట్ తీసుకోగానే ఆ ఏడే నీళ్ళు అక్కడ పోయి ఇరవై రెండు రోజులు తడి తిరిగిన చెట్లు బతకనీయకుండా అన్నిటికీ వేసాం.
ఏం పచ్చడి? అయితే అవి చింతకాయ పచ్చడి అంటే ఫేమస్ అసలు.
మూడు వేలు ఉంది రేటు అప్పుడు కూడా.
వెనకటి అంటే బాగా ఇదవుతారు జనాలు.
కొన్ని చెట్లు చేసుకుని కొన్ని చెట్లకి వేస్తే మనం బయటపడేవాళ్ళం.
నేను నేను వీడియోలు పెట్టుకుంటున్నానని చెబుతూనే అప్పటి నుంచి పెడతానే ఉండా.
అట్ట వేయకుండా చెట్లు బతికిచ్చాం, చెట్లు బతికిచ్చాం. తర్వాత మూడేళ్ళ నాడు ఒక రేటు వచ్చింది.
పెడుతున్నా ఇంకా పది నెలలు పెట్టాలి ఇంకా సాంబా. నేను అప్పుడే కొత్త, మీరు వచ్చినప్పుడు స్టార్టింగ్.
దరిద్రం అంతా తీరింది, ఇక లాభం లేదురా బాబు అని తగ్గించుకుందామని చెప్పి
నాలుగు వందలు సబ్స్క్రైబ్స్ వచ్చినాయి, వెయ్యి రావాలంట.
ఇక చేయలేకను ఆ చాళ్ళకి చాకరీ ఎక్కువ అమ్మా చేసి మోకాళ్ళు నొప్పులు వచ్చి ఇక లాభం లేదులే.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మేము ఇప్పుడే భోజనాలు చేసాం. మీరు చేశారా చేయలేదా?
డెబ్బై రెండేళ్ళమ్మ నాకు, డెబ్బై.
చేయండి, మీరు కూడా చేయండి.